Good morning, praise the Lord, shalom. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవజనులారా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు, ప్రార్థించుటకు, దేవుని బలమును పొందుటకు వచ్చినటువంటి మీ అందరికీ దేవుని యొక్క కృపయు సమాధానము ఈరోజు ఎల్లప్పుడూ మీకును మీ కుటుంబమునకు లభించునుగాక. ఈరోజు నేను మూడు వాక్యముల్ని మీతో పంచుకుంటున్నాను. ఈ మూడు వాక్యాలు మీతో మాట్లాడగలవు. ఈ మూడు వాక్యాలు మీ జీవితాన్ని మార్చగలవు. ఈ మూడు వాక్యాలు మీతో ఒక నూతనమైనటువంటి ఆలోచనని కలగజేయగలవు. అలాగైతే రండి, ఆ వాక్యాలు యావేని ఏ ఒక వాక్యాలను మనం చూద్దాం. మొదటిగా యెషయా ప్రవక్త గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటవ వచనము. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఇక వాక్యాన్ని అనేక సేవకులు అనేక మంది ప్రసంగాలు చేసిన దాన్ని మీరు వింటూ ఉంటారు. ఈ ఒక వాక్యములో మనము ఎలాగ సొమ్మసిల్లిపోయి, కొన్నిసార్లు అలసిపోయి, కొన్నిసార్లు మనము బాధపడుతూ ఉన్నప్పుడు Devuni Vaakyam మనకు ఒక బలాన్ని ఇచ్చే విధముగా మాట్లాడుచున్నది. ఇక్కడ చెప్పేటువంటి ఒక మాటను మనము పాటించిన యెడల దేవుని యొక్క కృప సహాయము మనకు లభిస్తున్నది. యెహోవా కొరకు ఎదురు చూచువారు అని దేవుని మాట సెలవిస్తుంది. ఎప్పుడైతే మనము దేవుణ్ణి ఎదురు చూస్తూ ఉంటామో, మనం ఎలా దేవుణ్ణి ఎదురు చూస్తూ ఉంటాము? దేవుని యందు ప్రార్థించటం, దేవుని వాక్యాన్ని ధ్యానించటం, దేవునిలో మనం ఉండటమే దేవుని కొరకు వేచి ఉండుట. ఎవరైతే దేవుని ఎదురు చూచుచూ ఉంటారో వాళ్ళు నూతన బలము పొందుకునేదరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనము సొమ్మసిల్లిపోయి, బాగా మనం అలసిపోయి, మన పనుల్లో, మన కుటుంబ జీవితంలో మనం చాలా బాధపడినప్పుడు దేవుని వాక్యం మనకి సెలవిచ్చే ఒక మాట ఏంటంటే, మీరు ప్రభువుని మీరు ఎదురు చూసిన యెడల, మీరు మంచిగా చూసిన యెడల నూతన బలమును పొందుకునేది మాత్రమే కాదు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అని చెప్పి ఉన్నది. పైకి ఎగురుదురు. ఎందుకు పక్షిరాజు పైకి ఎగురాలా అని చెప్పి చూడగా, ఎందుకంటే ఈ లోకములో వేరే పక్షులు ఉన్నాయి, వేరే యొక్క కార్యాలు ఉన్నాయి. కానీ ఆ పక్షిరాజు మాత్రం పైకి వెళ్ళి ఒంటరిగా ఉంటూ ఆస్వాదిస్తూ ఆ ఒక స్థలములో తాను ఒక్కటే తాను ఒక్కటే ఉన్నాడు అనే విధముగా చూడాలని అనుకుంటూ ఉంటుంది. అంటే మనం కూడా కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా, చాలా ఇబ్బందులు, ఇరుకులు, బాధలు, కన్నీళ్ళు ఉన్నప్పటికీ కూడా మనము అలాగే పక్షిరాజు వలె ఇవన్నిటినీ యోచించి కృషించి కుగ్గిపోయి కుమిలిపోయి బాధపడేదానికన్నా మనము లేచి మనం వేరే వాళ్ళలాగా కాదు, మనము ప్రత్యేకమైన వాళ్ళు, నూతన బలముతో పక్షిరాజుల వలె మనం పైకి ఎగురుదుము, అలయక పరిగెత్తదము, సొమ్మసిల్లక నడిచిపోదుమని ఈ వాక్యము సెలవిస్తున్నది. ప్రియమైన దేవజనులారా, మొదటి కార్యం నేను ఇక్కడ ఈ వాక్యము నుండి మీకు చెప్పే విషయం ఏంటంటే, ఎవరైతే దేవుణ్ణి ఎదురు చూచుతూ ఉంటారో వాళ్ళు నూతన బలమును పొందుకుంటారు. రెండో వాక్యం దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై రెండు వచనము, అయితే తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. రెండో వచనము చూసినైతే, అయితే తమ దేవుని నెరుగువారు, ఎవరైతే దేవుని నెరిగి ఉంటారో, తెలుసుకుని ఉంటారో, అర్థం చేసుకుంటారో, తమ జీవితాల్లో అనుభవము చేసి చూస్తారో వాళ్ళు బలము కలిగి గొప్ప కార్యముల్ని చేసెదరు. గొప్ప కార్యములు అంటే ఎలాగంటే, ఆ డబ్బు సంపాదించి పేరు తెచ్చుకొని, ఆ కార్లు కొనుక్కొని, బంగ్లాలు కట్టుకొని ఇలాంటిది కాదు ప్రియమైన వాళ్ళారా. వేరే వాళ్ళకు ఆశీర్వాదకరముగా దీవెనతగా ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. ఈ వాక్యం చూస్తే రెండో విషయం, మొదటి విషయం మనం చూసాం, మనము దేవునిని ఎదురు చూచుతూ ఉండాలి. రెండోది దేవుని ఎరిగి ఉండాలి. మూడవ కార్యం న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనములో, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. ఎలా ఉంటారంటే, ఎవరైతే ఆయనని ప్రేమిస్తారో వాళ్ళు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారని చెప్పి Devuni Vaakyam సెలవిస్తుంది. ఇక మూడో వచనము చూస్తే ఆయన్ని ప్రేమించేవారు, మొదటిది ఆయన ఎదురు చూసేవారు, రెండవది అతన్ని ఎరిగిన వారు, మూడవదిగా ఆయనని ప్రేమించేవారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరు కూడా అలాగే దేవుని ప్రేమిస్తున్నారా? దేవుని మీరు ఎరిగిన ఉన్నారా? దేవుని మీరు చూస్తున్నారా? దేవుడు ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చగలడు. చాలా వాక్యములు బైబిల్లో ఉన్నప్పటికీ కూడా, మంచి వాక్యాలు ఉన్నప్పటికీ కూడా ఈ మూడు కార్యాలని తెలుపుట కొరకు నేను ఇక వాక్యాన్ని మీకు చూపించాను.
ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యొక్క మర మరలా ఉన్నటువంటి విషయం ఏంటంటే మనము బలము కలుగుతామని చెప్పి. దేవుని బలము మీకు లభించునుగాక. ప్రభు యొక్క కృప, అతని కాపుదల, ఆయన యొక్క బలము మీకు నుండుగాక. ప్రార్థన చేసుకున్నాం. ప్రియమైనటువంటి తండ్రి, ఇక మూడు వాక్యాల్ని, the three verses that you reminded, ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ మూడు వాక్యాల్లో మూడు కార్యాలను మేము నేర్చుకున్నాం. కానీ ఒకటే ఒక అంశం ఏంటంటే మనమేమో బలము పొందుతామని. ఎప్పుడైతే మేము మిమ్మల్ని ఎదురు చూస్తూ మిమ్మల్ని ఎరుగు ఎరిగి మిమ్మల్ని ప్రేమిస్తామో అప్పుడు మేము బలము నొందుతామని చెప్పి మీ ఒక్క వాక్యం మాకు సెలవిచ్చింది. ఇక మూడు వాక్యాల కొరకు నీకు వందనాలు. ఈరోజు మాట్లాడినందుకు వందనాలు. ఎవరైతే వీడియోని ఇప్పటిదాకా చూసినారో వీళ్ళని, వీళ్ళ కుటుంబాన్ని మీరు దీవించండి. ఈ వాక్యము చొప్పున వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని బలపరచమని మా ప్రార్థన విన్నందుకు నీకు వందనాలు. ఈ రోజంతా తోడుగా ఉండమని యేసుక్రీస్తు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ ధన్యవాదములు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Shalom. Praise the Lord.